ఏమేంటి తల్లి?
ఇది బ్లడ్ క్యాన్సర్.
బ్లడ్ క్యాన్సర్ మేము ఆరోగ్యశ్రీలో చేయించింటాం కదా,
లేదు సార్, అది బెంగళూరులో చూసినాం సార్, అక్కడ వాళ్ళకి వర్తించలేదు సార్.
ఇప్పుడు ఎట్లుంది?
మరి కొంచెం బాగానే ఉంది సార్, కొంచెం బాగానే ఉంది.
ఇప్పుడు ట్రీట్మెంట్కి వెళ్తున్నావా?
నెల నెల పోవాలి సార్, డబ్బులు లేక అక్కడే బెంగళూరే పోవాలి సార్.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎందుకు ఇక్కడ ఫ్రీగా చేస్తాం కదా, కీమో చేస్తానదా?
ఏమో సార్ తెలియదు. అవును సార్.
మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తాం కదా, సూపర్ స్పెషాలిటీ క్యాన్సర్ ఉంది కదా అనంతపూర్లో.
ఏమో తెలియదు
ఎవరున్నారు నీతో పాటు? ఎవరు వచ్చినారు? ఏమవుతారు?
మా ఆయన సార్.
ఏం పేరు మీ పేరు?
వెంకటనారాయణ.
ఈడ అనంతపూర్లో ఉంది క్యాన్సర్, ఆరోగ్యశ్రీ కింద ఉంది, ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు. ప్రజ్ఞలోనా? ప్రజ్ఞ ప్రజ్ఞ పంగల్ రోడ్లో ప్రజ్ఞ అని ఉంది ఒకటి. దాంట్లో ఆరోగ్యశ్రీ కింద కీమోనే కదా, కీమోను రేడియేషన్స్ అన్ని చేస్తారా? అన్ని ఫ్రీగా చేస్తారు. ఆడపోయినా ఒకటే ట్రీట్మెంట్, ఈడపోయినా ఒకటే ట్రీట్మెంటే. ప్రజ్ఞ వాళ్ళ నెంబర్లో కూడా ఇస్తాడు, తీసుకొని అక్కడ పోమ్మా, సరేనా?
ఢిల్లీకి పోయినాం సార్.
ఇదిగో 2,20,000. రైట్.
పి కాసమ్మ 2,50,000.
ఏమి ఎట్లా చనిపోయింది?
లేదు సార్, అది
ఏమైంది?
యాక్సిడెంట్ చనిపోయింది. 12 లక్షలు 13 లక్షలు.
మనం అప్పుడు ఏదో బెంగళూరుకు
తలకు సార్.
తలకు సర్జరీ అని
ఆరోగ్యశ్రీ అనుకోని చెప్పి రెండు రోజులు పేషెంట్.
కె
నువ్వేం చేస్తున్నావు
ఎంపీ
ఇప్పుడు? ఎప్పుడైపోయింది? మరి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ప్రెసెంట్ గ్రూప్ 2 రాసిన. గ్రూప్ 2 రాసిన.
మనం రాసినావా ఎగ్జామ్స్? కొడతావా? ఏమి సరిగ్గా రాలేదా?
అంటే కట్ ఆఫ్ ఎంత వచ్చిందో తెలియదు.
చదువుకోవాలి కదరా, ఆపర్చునిటీస్ తీసుకో. రైట్. అదృష్టం. అట్లా ప్రిపేర్ కాదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి? ఎట్లా అంత సైలెంట్గా ఉంటే?